విశాఖపట్నం పోర్టులో JP offshore private limited నియమించిన కార్మికులకు జరుగుతున్న తీవ్ర దాడి అన్యాయాన్ని ఎలుగెత్తి చాటారు. వేతనాలు 17,524 రూపాయలు ఉంటే 14,500 ఇవ్వడం దారుణమన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు కెఎం కుమార్ మంగళం, నాయకులు శ్రీను, తాతాలు, అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
Visakha port contract workers union president. Visakhapatnam port పరిధిలో డీసీ డిపార్ట్మెంట్లో గత సంవత్సరం నుంచి మోరింగ్ స్టాఫ్గా ఈరోజు జేపీ ఆఫ్సోర్స్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు. గత సంవత్సరం నుంచి కూడా ఈరోజు 14,500 రూపాయలు ఇచ్చి ఈరోజు పని చేయించుకుంటామన్నారు. కనీస వేతనాల ప్రకారం 17,524 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము అడిగితే కాంట్రాక్టర్కి అలాగే డీసీ గారికి ఇక్కడుండే చైర్మన్ గారికి కలిస్తే కనీస వేతనాలు ఇవ్వకపోతే ఆ కాంట్రాక్ట్ తప్పు చేస్తున్నాడు కాబట్టి ఆయన మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. కానీ సంవత్సరం అయిపోతా ఉంది, ఈ రోజుకి తీసుకోలేదు. చివరికి లేబర్ కమిషనర్ దగ్గర కూడా కంప్లైంట్ రైజ్ చేస్తే కనీస వేతనం అమలు చేస్తామని చెప్పారు. అమలు చేస్తాను ఓ పక్కన చెప్పి నిన్న దసరా రోజు వర్షం అని చూడకుండా కూడా సడన్గా కనీసం నోటీస్ ఇవ్వకుండా ఈరోజు బయటికి నెట్టేసే పని చేశారు. గత 2 నెలల నుంచి కనీసం జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇదే జేపీ ఆఫ్సోర్స్లో పనిచేసిన డ్రైవర్లకు ఏదైతే వించి డ్రైవర్లు ఉన్నారో వాళ్ళ డ్రైవర్లకు మాత్రం ఈ నెల జీతం కూడా ఆల్రెడీ ఇచ్చారు. కానీ వర్కర్స్ మాత్రం మోరింగ్ వర్కర్స్ సంబంధించి ఈరోజు జీతాలు ఇవ్వలేదు. కనీస వేతనాలు ఉండే తేడా ఈరోజు 3,000 చిల్లర ఉంది. ఆ తేడా 3,500 ఇచ్చే పరిస్థితి లేదు. సెలవులు ఇవ్వట్లేదు. 12 గంటలు పని చేయించుకున్నారు. చట్ట ప్రకారం ఎక్కడ 12 గంటలు చేయించుకోకూడదని ఉంది. 8 గంటలు చేయించుకుంటే మిగతా 4 గంటలు ఓటీ ఇవ్వాలని ఉంది. కాబట్టి ఇటువంటివి చట్టాలు అమలు చేయమంటే అడిగితే వర్కర్స్ నిలుపుదల చేయడం అనేది ఇది చట్ట వ్యతిరేకం. కాబట్టి ఈ రకంగా చట్టాన్ని ఉల్లంఘిస్తున్న జేపీ ఆఫ్సోర్స్ యాజమాన్యంపై చైర్మన్ గారు ఇప్పటికే చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే చైర్మన్ గారికి నిన్న మెయిల్ పెట్టడం జరిగింది. మెయిల్ పెడితే వెంటనే మేము పరిశీలి చేస్తామని చెప్పారు. ఈ రోజు వరకు పరిశీలి చేయలేదు. ఈ రోజుకైనా సరే వర్కర్స్ విధుల్లో తీసుకొని పరిష్కారం చేయకపోతే పర్మనెంట్ ఎంప్లాయీస్ యూనియన్ కూడా కలుపుకొని మొత్తం పోర్ట్ని స్తంభించేటట్టు యాక్టివేట్ చేయవలసి వస్తుంది. అటువంటి పరిస్థితి తెచ్చుకోకుండా వెంటనే జేపీ ఆఫ్సోర్స్ కార్మికులు కనీస వేతనాలు ఇవ్వడం, బకాయి పడిన వేతనాలు ఇవ్వడం, ఆ రకంగా పని గంటలు 8 గంటలు పనిచేసేటట్లు చర్యలు తీసుకోవాలి. చర్యలు అప్పుడు వెంటనే విధుల్లో తీసుకోవాలి. లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. దానికి జేపీ ఆఫ్సోర్స్ ఇక్కడ పోర్టు అధికారులే బాధ్యత వహించాల్సింది కోరుతున్నాం.